వీడియో తీసుకుంటున్నా. అలిగినవా? ఎందుకో? ఎందుకు అలిగినావు?
కొట్టినావు
చేది చేది గలీజ్ బ్యాడ్ గర్ల్ అంటారు నిన్ను.
కొట్టినావు కొట్టినావు నువ్వు.
ఎందుకు కొట్టినా?
అలినా
అబద్ధం చెప్పదు కదా, నేను నిన్ను కొట్టినా, బెదిరించినా, ఏం చేసినా? కొట్టినా బెదిరించినా?
బెదిరించినావు.
మరి కొట్టినా అని చెప్తున్నావు కదా, ఏం కావాలి చెప్పు.
నువ్వు క్రయాన్స్ కావాలి.
ఎందుకు డాడీ సండే రోజు కూడా మంచిగా ఆడుకోవచ్చు కదా.
కలరింగ్
పొద్దున్న నుంచి చేస్తూనే ఉన్నావు, అన్నీ పాడు పాడు చేసినావు. చూడండి కలరింగ్ బుక్స్ చేసి ఇట్లా ఇస్తుంది క్రేయాన్స్ తోటి. ఇవేమో నేను కూర్చోబెట్టి వేయించిన. ఇవి చూడండి ఎంత మంచిగా చేసిందో. మనం వదిలేసి క్రేయాన్స్ ఇచ్చి వదిలేస్తే ఇగో ఇట్లుంటుంది పరిస్థితి. ఇట్లా బ్యాడ్ చేస్తే నేను క్రేయాన్స్ ఎవ్వరు ఇవ్వరు. మంచిగా ప్రాక్టీస్ చేయాలనే కదా నేను ఇవన్నీ కొనుక్కొచ్చింది.
ప్రాక్టీస్ చేస్తా.
మరి ఇట్లా ఇట్లా వేస్తారా, పిచ్చి పిచ్చి చేస్తారా ఎవరైనా?
ఇది మంచిగా అవుతుంది.
ఇది మంచిగా చేస్తావా? ఇస్తలే, కాసేపు అయినాక ఇస్తలే, అన్నం తిన్నాక.
వద్దు కన్నా ఆకలి అవుతుంది.
నువ్వు అసలు అన్నం తింటలేవు, నువ్వు తింటున్నావా? నీకు అందుకే ఫీవర్ వస్తుంది.
తినా, నేను తిన్నాను.
అన్నం తినవా?
తినా, నేనేం తిన కలరింగ్ చేస్తా.
ఏం తింటావు మరి? కలరింగ్ వేస్తే కడుపు నిండిపోద్దా?
నిండుకోద్దు.
మరి అన్నం తినాలి కదా, తింటేనే ఇస్తా నేను.
ఇదే ఇది ఎంత మంచి చేసినాను.
ఇంత మంచిగా చేసినావు కదా, మరి ఇదెందుకు ఇంత పిచ్చి చేసినావు? ఇదెందుకు ఇంత పిచ్చి చేసినావు? చెప్పు.
ఇది ఎంత చేసిన?
అది కూడా పిచ్చిగానే ఉంది చూడు, ఇక్కడ ఎంత నీట్గా ఉంది ఇది. దీన్ని చూస్తే ఇది వేయాలి.
సరే, ఇది
ఏ క్లాస్ ఇమ్మి నువ్వు?
నసరి.
నర్సరీయా? నిన్న స్కూల్కి ఎందుకు పోయినావు? నిన్న స్కూల్ లేదు కదా మీకు, పోయినావు కదా. స్కూల్కి వెళ్ళినావా లేదా? స్కూల్కి వెళ్ళినావా నిన్న?
ఎదిలినా ఏమల్లే ఏమన్నా చెప్పు నువ్వు.
ఏమన్నది మీ మ్యామ్? నువ్వు చెప్పు. నేను నేను నిన్ను అడిగినా కదా, నువ్వే చెప్పాలి.
నువ్వు చెప్పు. నువ్వే చెప్పాలి.
చెప్పకపోతే నీతో మాట్లాడను పో.
నువ్వే చెప్పు.
మార్క్స్ వచ్చినాయి?
ఫోన్
ఫోర్ చాలా? నిన్న పీటీఎం అయింది కదా, ఏమన్నది మేడం నిన్ను?
ఏమండి
ఏమనలే? గుడ్ గర్ల్ అన్నదా?
ఉన్నది
నువ్వేం రాసినావురా? నీకు అన్ని మార్కులు ఎట్లా వచ్చినాయిరా?
ఫోన్ మా
ఫోర్ కాదు, నీకు టూ ఫిఫ్టీకి నీకు two two thirty five marks వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి
ఫైవ్ మార్క్
అన్ని మార్క్స్? ఎట్లా వచ్చినాయి? నువ్వు ఎగ్జామ్స్ రాసినావా?
రాసిన.
ఏం రాసినావా ఏమో. సరే ఇంకా బాయ్ చెప్పు.
Bye.
ఎట్లా మమ్మీ ఎట్లా చెప్తుంది? Hi friends.
Hi friends, welcome back to our channel. ఇంకా
ఇంకా thanks for watching my video
thank you watch video my video.
my video Bye.
Bye.
Next వీడియోలో కలుద్దాం.
This video కలుద్దాం.
నీ పేరు చెప్పు లాస్ట్లో, నీ పేరు చెప్పు.
ప్రియాంక.
రియాన్సికనా? చెల్లి పేరు?
మా ఆర్య.
చెల్లి పేరు ఆర్యనా?
నా పేరు సిస్టర్.
<laughs>